హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasuna Manasu. ఇక ఈరోజు మన కథ వచ్చేసి మై డియర్ విలన్. కథలోకి వెళ్దామా మరి? వాళ్ళు గోపిక చేసిన మర్యాదకి ఫిదా అయిపోయారు. ముందు మీరు కూర్చోండి మేడం అంటూ గోపిక కూర్చున్నాక గోపికతో పాటు తన ఎదురుగా కూర్చున్నారు. కూర్చున్నాక మీతో ఒక సినిమా తీద్దామని అనుకుంటున్నాము గోపిక గారు అని అంటారు స్టార్ ప్రొడ్యూసర్ గారు. అయ్యో, స్టోరీ నచ్చితే తప్పకుండా చేద్దామండి, కానీ అంతకంటే ముందు మీరు ఏం తీసుకుంటారో చెప్పండి, లైక్ కాఫీ, టీ, జ్యూస్ అని అంటుంది గోపిక ప్లీజెంట్గా నవ్వుతూ. ఇప్పుడు ఏం వద్దండి, అసలే మన అందరి టైం చాలా వాల్యుబుల్ కదా, మీరు ఇప్పుడు ఫ్రీగా ఉంటే స్టోరీని చెప్తాను అంటాడు డైరెక్టర్. అయ్యో ష్యూర్ సార్, తప్పకుండా చెప్పండి అని అన్నిక వైపు చూసి ఒక గంట వరకు నన్ను ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పమని అన్నిక వైపు చూస్తూ చెప్పింది గోపిక. సరే మేడం అంటూ బయటికి వెళ్ళిపోయింది అన్నిక. ఇక మీరు స్టోరీ చెప్పండి అని అంటుంది. చాలా thanks గోపిక గారు, మీరు మీ టైం చాలా విలువైనది, ఆ టైంని మాకు కేటాయించినందుకు చాలా thanks అని అంటూ స్టోరీ చెప్పడం మొదలు పెడతారు. ఆయన స్టోరీ చెప్పుతున్నంతసేపు గోపిక కాన్సన్ట్రేషన్ మొత్తం స్టోరీ వినడం మీదనే ఉంటుంది. కానీ ప్రొడ్యూసర్ గారి కాన్సన్ట్రేషన్ మొత్తం గోపిక అందాలు చూడడం దగ్గరే ఆగిపోయింది. గోపిక స్టోరీ వింటూనే మరోపక్క తనని గుచ్చి గుచ్చి చూస్తున్న ప్రొడ్యూసర్ గారిని కూడా ఒక కంట కనిపెడుతూనే ఉంది. ఇక ప్రొడ్యూసర్ గారు ఓ గంట సేపు పడుతుంది తన స్టోరీ పూర్తి చేయడానికి. ఆ స్టోరీ పూర్తయిన తర్వాత ఆ స్టోరీలో తను చేసే క్యారెక్టర్ ఏంటో కూడా చెప్తారు నిర్మాత గారు.
అలా చెప్పిన తర్వాత గోపిక వావ్ స్టోరీ చాలా బాగుంది అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. తను అలా నవ్వుతూ క్లాప్స్ కొట్టడం చూసేసరికి తనకి స్టోరీ నచ్చింది అని అర్థమయ్యి ఇద్దరూ నవ్వుకుంటారు. మరి మీ డేట్స్ మాకు ఎప్పుడిస్తారు గోపిక గారు అని అంటాడు నిర్మాత గారు. అయ్యో, నా డేట్స్ మీకు ఇవ్వడం ఏంటండి అని అంటుంది గోపిక. మీకు స్టోరీ నచ్చింది అన్నారు కదా, అందుకే అంటున్నాను డేట్స్ ఎప్పుడు ఇస్తారు సినిమా స్టార్ట్ చేయడానికి అని అంటాడు నిర్మాత. అయ్యో, నేను చెప్పింది స్టోరీ బాగుంది అని, అంతేకాని నేను ఈ సినిమాలో యాక్టింగ్ చేస్తాను అని కాదు. మీరు చెప్పిన స్టోరీ బాగుంది, కానీ అందులో నాకు ఇచ్చిన క్యారెక్టర్ నాకు సెట్ అవ్వదు, సారీ డైరెక్టర్ గారు అని అంటుంది. నేను ఈ సినిమాలో యాక్టింగ్ చెయ్యను అని అంటుంది గోపిక. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అలాగే ఈ స్టోరీ మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.